Hi friends, welcome to Padma Home Kitchen. ఈరోజు veg biryani చేస్తున్నాండి. కావాల్సినవన్నీ చూపిస్తా. ఇగో టమాటా, పచ్చిమిర్చి, బీనీసు, ఆలు, క్యారెట్, చిక్కుడు, పుదీనా, కొత్తిమీర, biryani biryani ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర, సాల్టు సాల్టు కారము, పసుపు, పెరుగు, ధనియా పౌడరు, biryani మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉల్లిపాయలు వేయించుకుందామండి. ఇగో biryani కావాల్సిన ఉల్లిపాయలు వేయించుకుందాము. రెండు ఉల్లిపాయలు కట్ చేసిన దానికి కావాల్సిన ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేయించుకుందామండి biryani కి. సన్న కట్ చేసుకోవాలి. సన్న కట్ చేసుకొని సేమ్ మనం చికెన్ biryani కి మటన్ biryani కి ఎట్లా కట్ చేసుకుంటామో దీన్ని కూడా సేమ్ ప్రాసెస్. veg biryani కూడా సేమ్. దగ్గరుండి వేయించుకోవాలి, ఎందుకంటే కొంచెం మనం అటు ఇటు అయినా కానీ ఇవి తొందరగా మాడిపోతాయండి. మరీ దగ్గరుండి వేయించుకోవాలి ఇవి ఉల్లిపాయలు. ఇగో టూ గ్లాస్ అండి బియ్యం, రెండు గ్లాసులు మా ఇంట్లో ఉన్న రైసే పాత బియ్యము రెండు గ్లాసులు తీసుకున్నా. రెండు గ్లాసులకు మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నానబెట్టుకుందాం మనం బియ్యం కడిగి నానబెట్టుకుందాం. చూడండి ఇట్లా కోసుకోవాలి. సన్నగా ఉంటే బాగుంటుందండి ఉల్లిపాయలు. ఇవి ఇంకొంచెం దొడ్డే వచ్చినాయి కానీ ఇంకా సన్నగా ఉండాలి, బాగా వస్తుంది. చూడండి ఇట్లా వేయాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇంకా ఇంకా వేయాలనుకున్నాం అనుకో అవి తీసే వరకే మాడిపోతాయి. ఇట్లా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి, కరెక్ట్ కలర్ వస్తాయి. ఇంకొంచెం వేయని అనుకుంటే అవి మొత్తం నల్లగా అయిపోతాయి. ఇట్లున్నప్పుడే తీసేసుకోవాలి మనం. చూడండి ఇట్లా వేయించుకోవాలి. సేమ్ మనము చికెన్ biryani ఏ టైప్ చేస్తామో veg biryani కూడా సేమ్ అదే మాదిరిగా అండి. చూడండి ఇదే ఆయిల్ వేసి కొంచెం కూరగాయలు మనం మగ్గించుకుందాం. ఏం వేయలేదు, ఓన్లీ మనం ఆయిల్ వేసినాము. ఇవి మగ్గించుకుందాం కొంచెం.
ముక్కలన్నీ మంచిగా కూరగాయ ముక్కలన్నీ మంచిగా మగ్గిన కొంచెం లైట్గా మగ్గినాక ఆ తర్వాత మనము అన్ని biryani ప్రాసెస్ ఎట్లా కలుపుకుంటామండి అట్లా కలుపుకొని dum biryani చేసుకోవాలండి. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారండి. ఇట్లా ఇది ఒరిజినల్ dum biryani. ఇందులో ఒక చిటికెట్ సాల్ట్ వేద్దామండి, ఎందుకంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి. మళ్ళీ తర్వాత వేసుకుందాము, ఉప్పు కారం వేసినప్పుడు తర్వాత వేసుకుందాము. మగ్గడానికి ఒక చిటికెడు వేసిన నేను. ఆయిల్లో ఫస్ట్ మగ్గించుకోవాలండి. డైరెక్ట్ మనము ఇవి ఇట్లనే పచ్చి అన్నీ కలుపుకున్నాం అనుకో, ఏంటంటే కొంచెం ముక్కలు అనేది పచ్చివాసనలాగా అనిపిస్తాయి. ఇట్లా ఫ్రై చేసి మనం biryani కలుపుకున్నట్టు కలుపుకున్నాం అనుకో, ఈ కూరగాయ ముక్కలు చాలా టేస్ట్ ఉంటాయి. అట్లా ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దామండి. ఇవి చూడండి, నాలుగు నిమిషాలు అయిపోయింది. ఇట్లా ఫ్రై అవ్వాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు అన్ని మసాలాలు ఇలా కలుపుకోవాలి. ఒక నిమిషం ఉంచుదాము. ఈ టమాటాలు వేయలేం కదండి, టమాటాలు వేసి మగ్గిద్దాం ఇంకా కొంచెం సేపు. అందులో ఓన్లీ నేను ఏం వేయలేదండి, ఆయిల్లోనే మగ్గిస్తున్నా. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనండి టమాటాలు అవుతుంది. ఇప్పుడు ఇక్కడ వాటర్ పెట్టేసుకున్నాం కదా మనం. ఇగో biryani ఆకులు, కాటు పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, మసాలాలండి. ఇప్పటిదాకా మనము ఉల్లిపాయలు ఫ్రై చేసినాం కదండి. ఒక స్పూను అదే ఆయిల్ అండి. అదే ఆయిల్ వేస్తే టేస్ట్ ఎక్కువ వస్తుందండి. సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు టూ గ్లాస్కు ఇన్ని పెట్టినండి నీళ్ళు, రెండు లీటర్లు ఉంటుండొచ్చు. దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసినండి. అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవి చక్కగా మరగనండి. ఇక బాగా మరగాలండి. మరిగే వరకు, మంచిగా మరిగే వరకు మనం అవన్నీ మంచిగా మసాలాలన్నీ కలిపి పెట్టేసుకుందాము రైస్ నీళ్ళు మరిగే వరకు.
చూడండి, ఇవన్నీ కొంచెం ఇట్లా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దామండి. కొంచెం ఆయిల్లో కొంచెం మనం ఇట్లా ఫ్రై చేసుకున్నట్టు చేయాలి, ఎందుకంటే టేస్ట్ కొరకు. పచ్చి మనము ఇట్లా అన్ని మసాలా మిక్స్ చేసినాం అనుకో జర టేస్ట్ ఉండదని నేను ఇట్లా అన్నీ కొంచెం ఫ్రై చేసినండి, ఓన్లీ ఆయిల్ని. biryani కి మనం ఇప్పుడు అన్నీ ఎట్లా కలుపుకుంటామండి, చికెన్ biryani చేసినప్పుడు ఎట్లా కలుపుకుంటాము అన్నీ అట్లనే సేమ్ అండి. ఉల్లిపాయలు చూడండి, అప్పుడు తీస్తే ఇట్లా వచ్చినాయి కలర్ ఉల్లిపాయలు. సరిపోయినంత కారం అండి, ఒక స్పూన్ వేసేస్తున్నా. ఒక చిటికెడు పసుపు అండి, ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ అండి, ధనియా పౌడర్ అండి, biryani మసాలా అండి, ఒక కప్పు పెరుగండి. ఇప్పుడు మంచిగా మనం ఇట్లా కలిపేసుకుందాం. ఇందాక మనం కొంచెం అంద ఇంట్లో మగ్గించేటప్పుడు సాల్ట్ వేసినాం కదండి, ఇప్పుడు కారం తగ్గట్టు కొంచెం చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మనం మగ్గనిక కొంచెం చిటికెడు వేసినాం కదండి. ఇట్లా చూడండి, ఇట్లా సేమ్ biryani మనము ఎట్లా చేస్తామో veg biryani కూడా సేమ్ అండి, సేమ్ అదే ప్రాసెస్. ఇప్పుడు మనం ఈ మసాలాలన్నీ వేసేసుకుందామండి. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేసి చూడండి. చికెన్ biryani తినని వాళ్ళు, మటన్ biryani తినని వాళ్ళు veg biryani చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. మంచిగా ఎంజాయ్ చేయండి. అడ్వాన్స్ మీకు హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి.
నా వీడియోలు చూసి మీరందరూ ముందుకు తీసుకెళ్తారని సంతోషిస్తున్నా అండి నేను. ఇట్లా అండి. ఇప్పుడు మనం రైస్ అయినాక దీని మీద వేసేసి dum biryani చేసుకుందామండి. దీంట్లో రైస్ వేసేసి నైంటీ పర్ సెవెంటీ పర్సెంట్ rice ఉడికినాక దీంట్లో వేసేసి dum biryani చేసుకుందామండి మనం. కొంచెం కొత్తిమీర పుదీనా వేసేస్తున్నాండి. ఇట్లా నాకు సేమ్ కర్రీ అయినట్టు కనిపిస్తుంది కదా అండి, చాలా బాగా అయింది కదా కర్రీ అయినట్టు. సేమ్ ఇట్లా కర్రీ ఎట్లా వేసుకుంటాం అట్లా అనిపిస్తుంది కదండి. మనం రైస్ ఉడికినాక ఇట్లా వేసేసుకుంటే సేమ్ చికెన్ biryani లాగానే ఉంటుందండి, కాకపోతే veg biryani. సేమ్ నేను చేసిన ప్రాసెస్లో మీరు చేయండి, చాలా బాగుంటుంది. కొంతసేపు పక్కకెట్టేద్దాం. ఇలా వాటర్ మరుగుతున్నాయి చూడండి, మరగాలి, బాగా మరగాలి. మరిగితే టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇంకొంచెం మరిగినాక బియ్యం వేసేద్దాం. ఇప్పుడు వాటర్ మరిగినాయి కదండి, రైస్ వేసేద్దాం మనం. మన ఇంట్లో ఉన్న మంచిగా పాత బియ్యం ఉంటాయి కదండి, మంచిగా మన ఇంట్లో రైస్ తోటి కూడా చేసుకోవచ్చు. నేను ఇంట్లో రైస్ తోటి చేసి చూపిస్తున్నా మీకు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇప్పుడు వేసేసుకున్నాం కదా మనం, ఒక ఐదు నిమిషాలు అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికింది అంటే సరిపోతుందండి, సెవెంటీ పర్సెంట్. చూడండి ఇగో అయిపోయిందండి నాలుగు. ఇట్లా ఉడికితే చాలండి అన్నం. మనం ఇప్పుడు వాటర్ వంపేసుకుందాం. చూడండి ఇక రైస్ వేసేసుకుందాం మనము. సేమ్ biryani ఎట్లా వేసుకుంటామండి సేమ్ అట్లేనండి. దీన్ని మనం ఇప్పుడు దమ్ పెట్టేసేసుకోవాలి. ఇట్లా అన్నం అంతా మనం ఇట్లా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొంచెం ఇందాక వేసుకున్న ఉల్లిపాయలలో కొంచెం ఉంచుకున్నాం కదా, ఇప్పుడు పైన వేసేసుకుందామండి.
ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకుందామండి. నేను ఫుడ్ కలర్ ఆలే ఫుడ్ కలర్ వేయట్లేదండి. మీరు వేసుకోవాలంటే కుంకుమ పువ్వు పాలల్లో కలిపి వేసుకోవచ్చండి. నేను కొంచెం అదే వాటరు, ఇప్పుడు మనం బియ్యం ఉంచినప్పుడు వాటర్ వెళ్ళినాయి కదండి, అన్నం ఉంచినప్పుడు అదే వాటర్ కొంచెం లైట్గా ఇట్లా వేసేస్తున్నాండి. లైట్గా వేసేసినండి. ఇప్పుడు మనం దీన్ని దమ్ పెట్టేసుకుందామండి. ఇట్లా పెంక పెట్టేసి ఇట్లా పెట్టేసేయాలండి. ఇదండి వెయిట్ మనం ఇట్లా పెట్టేసుకుందాం. మూత కరెక్ట్ ఉంది కదండి. వెయిట్ ఇట్లా పెట్టేసి చిన్న రోలు పెట్టేస్తున్నాండి. ఇట్లా పెట్టేసుకున్నాం అనుకో గరిపోకుంటుంటుంది. హైలో పదిహేను నిమిషాలు, మొత్తం సిమ్లో పది నిమిషాలు, సిమ్లో పది నిమిషాలు, హైలో పదిహేను నిమిషాలు, మొత్తం ఇరవై ఐదు నిమిషాలు అండి. ఇరవై ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూద్దాము ఒకసారి. చెప్పినా కదండి, పదిహేను నిమిషాలు హైలా, పది నిమిషాలు సిమ్లా. ఒకసారి చూసుకుందామండి. ఇరవై ఐదు నిమిషాలు అయిపోయింది. వావ్, సూపర్ అండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఒకసారి చూద్దాం. సూపర్ అండి, veg biryani సూపర్ అండి, సూపర్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇక రండి, ఎంత బాగా అయింది చూడండి. సేమ్ మనం చికెన్ biryani చేసుకున్నట్టండి. చాలా బాగా అయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంత కూడా మెతుకు మెతుకు అంటుకోకుండా ఎంత బాగా వచ్చింది చూడండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. veg biryani చేయంగా మీరు చూసిర్రు కదండి. veg biryani మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మర్చిపోకుండా మీరు కంపల్సరీ వండి టేస్ట్ చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ biryani తినని వాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళు దీన్ని వండుకొని తినండి, అదే ఫీలింగ్స్ మీకు వస్తుందండి. మీరు మంచిగా కంపల్సరీ చేసుకొని తిని టేస్ట్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అడ్వాన్స్ మీకు హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరు సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. నేను కూడా హ్యాపీగా ఉన్నా, మీరు అందరు కూడా హ్యాపీగా ఉండాలని చెప్తున్నానండి. ధన్యవాదాలండి మీకు అందరికీ.